హలో హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను చిన్న చేపల పులుసు తయారీ విధానం చూపిస్తున్నానండి. చాలా చిన్నవి ఇవి, హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుందండి. ముఖ్యంగా పాలిచ్చే తల్లులకు పాలు ఇంక్రీజ్ అవుతాయి ఇవి తినడం వల్ల, బిడ్డకు పుష్కలంగా పాలు ఉంటాయి. ఇవి ఎలా తయారీ విధానం అనేది చూపిస్తాను. ఇవి చాలా ప్రాసెస్ అండి, క్లీనింగు ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. దానిలోకి మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. తర్వాత ఇప్పుడు ఇందులో మ్యారినేట్ కోసం మనం రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి ఇందులో. తర్వాత ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాం ఇందులో మనము. కారం కూడా స్పైస్ని బట్టి వేసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ దాకా వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ విధంగా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం నీట్గా కలిసేలాగా కలియబెట్టేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొనండి ఒక 15 నిమిషాల దాకా పక్కన పెట్టేసుకుందాము వీటిని. అంటే ఈ చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు నీట్గా పట్టిస్తాము. ఒక 15 మినిట్స్ ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కలిసిపోయింది నీట్గా. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులోకి నేను వాడే పదార్థాలు వచ్చి ఆనియన్స్ 2, ఒక టమాటా, పచ్చిమిర్చి ఒక 3 అండి. మామిడికాయ కూడా యాడ్ చేస్తాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ తయారు చేసేదానికి ఒక పాత్ర తీసుకుని అందులో ఆయిల్ తక్కువ వేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ అయినా కూడా బాగోదు ఈ చేపలకి. పెద్ద చేపలకైతే ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇది సరిపోతుంది నాకు. ఒక 2 గరిటెల దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దీనిలో ఈ క్లిప్ మిస్ అయింది. ధనియాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేశానండి పోపులో. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇది మొత్తం నీట్గా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, జస్ట్ ఫ్రై, హాఫ్ కుక్ అంటాం కదా, అట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను టమోటా 1 తీసుకున్నాను, ఆనియన్స్ 2 తీసుకున్నాను. టమోటా ఎక్కువ వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుందండి, ఎవరి ఇష్టాన్ని బట్టి. 1 టమాటో ముక్కలు యాడ్ చేసుకుందాము.
ఇవి కూడా వేయించుకుందామండి కొంచెం సేపు. నెక్స్ట్ ఇప్పుడు మనం మామిడికాయని ఇందాక చూపించలేదు నేను, అది కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను, అది కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు ఇందులోకి. పెద్ద చేప ముక్కల పులుసులోకి అయితే మధ్యలో యాడ్ చేసుకుంటామండి, ఎందుకంటే ఫస్టే వేసేస్తే ఆ పులుసు మొత్తం మామిడికాయ పీల్చేసుకుంటుందని. ఇందులో వచ్చి గుజ్జు కాబట్టి మనం ఇగురులాగా తయారు చేస్తున్నాం కాబట్టి చిక్కగా పులుసు ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. వేసేసాను. ఇది కూడా కొంచెం వేయించుకుందాము. కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి వీటిని. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుసు ఇందాక నానబెట్టాం కదా, అది పులుసు తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటాము. పలచగా అయితే వేయొద్దు, పులుసు చిక్కగా ఉంటేనే కర్రీ టేస్ట్ ఉంటుందండి. చేపల పులుసు వరకు ఎక్కువ వాటర్ అయితే బాగోదు. చిక్కగానే, మరీ చిక్కగా ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చింతపండులో యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసేసాను. చాలండి, ఇంత ఎక్కువ లూజ్ అయినా కర్రీ బాగోదు. ఇప్పుడు మనం ఇందాక ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నటువంటి ఫిష్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేద్దాము. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలిపి పెట్టుకుందామండి, మొత్తం పులుసులో కలిసేలాగా వీటిని. ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. అంతే అండి, ఈ విధంగా ఉంటే చాలు పులుసు. ఇంకా వాటర్ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే మంట ఉంచాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మంటను మనం సిమ్ టు మీడియం పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఇందులోకి అన్నీ సరిగ్గా సరిపోయాయా లేదా చెక్ చేసుకోవచ్చు అండి. అంటే కొంచెం ఉడికిన తర్వాత ఏదన్నా తగ్గితే ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ మనం తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అన్నీ కరెక్ట్గానే వేసాను, చూసుకుంటున్నాను ఇప్పుడు. అన్నీ సరిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికిద్దాం కాసేపు కర్రీని. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటాను మెంతులు, ఆవాలు, జీలకర్ర వచ్చి వేయించిన పౌడర్ ఇది. ఇది 1.5 స్పూన్ దాకా వేసాను. ఈ విధంగా కలిసేలాగా నీట్గా కలియబెట్టుకోవాలి ఆ పొడిని. ఇదేనండి టేస్ట్, ఫ్లేవర్ కూడా ఇస్తుంది మంచిగా చేపల పులుసుకి. ఇంక ఇందులో నేను ఏ మసాలాలను యాడ్ చేయనండి నేను.
ఇప్పుడు మళ్ళీ మూత క్లోజ్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఆయిల్ అంతా పైకి తేలితే కర్రీ రెడీ అయినట్టు. చూద్దాం ఇప్పుడు. చూడండి, నీట్గా కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ నీట్గా ఉడికిపోయినట్టండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంతే అండి ఫిష్ కర్రీ. ఇప్పుడు మనం ఫైనల్ టచ్గా దీనికి కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కర్రీకి మంచి ఫ్లేవర్ టేస్ట్ ఇస్తుంది. అంతే అండి, ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Video నచ్చితే please like and share and subscribe. Thank you so much.